Hi hello friends, welcome back to our YouTube channel. నిరుద్యోగులకు మంచి శుభవార్త అండి. కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి ఐటీబీపీలో ఎస్ఐ మరియు కానిస్టేబుల్ ఉద్యోగాలకి అధికారికంగా నోటిఫికేషన్ విడుదలైంది. భారీ సంఖ్యలో ఖాళీ ఖాళీలను భర్తీ చేస్తున్నారు. టోటల్గా ఫైవ్ ట్వంటీ సిక్స్ వేకెన్సీస్ ఉన్నాయి. కేవలం పదో తరగతి పాస్ ఉంటే చాలు, మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియోలో మీకు జాబ్కి సంబంధించిన పూర్తి వివరాలు మరియు సెలక్షన్ ప్రాసెస్ గురించి చెప్తాను. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ఒకే ఒక్క రిక్వెస్ట్ అండి, వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం వల్ల వాళ్ళు కూడా వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి షేర్ చేయమంటున్నాను. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే ఐటీబీపీ నుంచి ఒక మంచి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. బట్ ఈ వీడియో రిలీజ్ అంటే ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయ్యి చాలా రోజులైంది. సో ఫిఫ్టీన్త్ నవంబర్కి రిలీజ్ అయింది. అయినా కానీ లేట్గా అప్లోడ్ చేయడానికి కారణం ఏంటిదంటే అసలు ఈ నోటిఫికేషన్ రియలా ఫేకా అనే డౌట్ వచ్చింది, అందుకనే చేయలేదండి. ఓకేనా? ఇది రియలా ఫేక్ అని తెలుసుకోవడానికి నేను ఆర్టీఐ వాళ్ళని రిక్వెస్ట్ చేసి కన్ఫర్మేషన్ తెలుసుకున్నాను. ఇది రియల్ నోటిఫికేషన్ అనుకున్న తర్వాతనే అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే మన ఛానల్లో ఫేక్ నోటిఫికేషన్స్ పెట్టాను. ఒక టూ త్రీ డేస్ లేట్ అయినా కానీ అది కంపల్సరీ రియల్ నోటిఫికేషన్ అనే కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాతనే అప్లోడ్ చేస్తున్నాను, అందుకనే లేట్ అయింది. ఓకేనా? ఇక వీడియో నోటిఫికేషన్ డీటెయిల్స్కి వెళ్ళినట్లయితే Indo Tibetan border police force అండి, ఐటీబీపీ. ఇందులో దాదాపు మనకు five twenty six vacancies notification release చేశారు వీళ్ళు. ఇందులో వచ్చేసి ఇది ఆన్లైన్ అప్లికేషన్ ఫిఫ్టీన్త్ నుంచి స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ ఫిఫ్టీన్త్ నవంబర్ నుంచి స్టార్ట్ అయిపోయింది. ఫోర్టీన్త్ డిసెంబర్ లాస్ట్ అండి దీనికి. ఓకేనా? Fourteenth December last. ఇక వేకెన్సీస్ డీటెయిల్స్ చూసుకుంటే మనకు sub inspector of sub inspector telecommunication male, sub inspector telecommunication female, head constable telecommunication male, head constable telecommunication female, constable telecommunication male, constable telecommunication female. ఈ వేకెన్సీస్. ఇక టోటల్గా చూసుకుంటే మనకు అన్రిజర్వ్డ్లో థర్టీ వన్. ఇక ఇవి వేకెన్సీస్ చూశారు కదా, ఎక్కువ హెడ్ కానిస్టేబుల్ టెలికమ్యూనికేషన్ మేల్లో one twenty three three twenty five vacancies ఉన్నాయి అందులో. ఇక ఇది వచ్చేసి sub inspector total vacancies ninety two. దీంట్లో వచ్చేసి ఇది head constable three eighty three, ఇది ఫిఫ్టీ వన్ వేకెన్సీస్ ఉన్నాయి. ఓకేనా? ఇదండి దీనికి సంబంధించిన వేకెన్సీ డీటెయిల్స్. ఇక దీన్ని మనం చూసుకుంటే పే స్కేల్ అవన్నీ చూసుకుంటే మనకు లెవెల్ సిక్స్ లెవెల్ సిక్స్ అంటే మినిమం యాభై నుంచి యాభై ఐదు వేల వరకు శాలరీ ఉంటుంది. ఓకేనా? దీనికి సబ్ ఇన్స్పెక్టర్కి. హెడ్ కానిస్టేబుల్ టెలికమ్యూనికేషన్కి లెవెల్ ఫోర్ అంటే మినిమం ఫార్టీ ఫైవ్ థౌసండ్ వరకు శాలరీ వస్తుంది. ఈ కానిస్టేబుల్ లెవెల్ త్రీ అంటారా, లెవెల్ త్రీ అనేది మినిమం ఫార్టీ టు ఫిఫ్టీ మధ్యలో శాలరీ వస్తుంది. ఇదండి దీని యొక్క శాలరీకి సంబంధించింది. ఇక ఏజ్ లిమిట్ విషయం చూసుకుంటే మనకు సబ్ ఇన్స్పెక్టర్ టెలికమ్యూనికేషన్ ఈ లే మేల్ అయినా ఫీమేల్ అయినా twenty to twenty five years ఉంటుంది. హెడ్ కానిస్టేబుల్కు twenty eighteen to twenty five years, కానిస్టేబుల్కి eighteen to twenty three years. ఓకేనా? ఇక సబ్ ఇన్స్పెక్టర్స్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే మనకు bachelor degree in science with physics, chemistry and mathematics or information <laughs> technology, sorry or computer science, electronics and communications. ఇదండి. ఈ ఈ నోటిఫికే ఈ ఎలిజిబుల్ అర్హత ఉంటే సబ్ ఇన్స్పెక్టర్కి అప్లై చేసుకోవచ్చు, మేల్ అండ్ ఫీమేల్. లేదు అనుకుంటే బ్యాచిలర్ ఇన్ కంప్యూటర్ అప్లికేషన్స్, లేదంటే B E B E in electronics and communications. ఓకేనా? ఇది. ఇక హెడ్ కానిస్టేబుల్కి వస్తే మనకు ten plus two ten plus టూలో physics, chemistry and mathematics having aggregate forty five percentage in physics physics chemistry and mathematics from recognized board university. లేదు అనుకుంటే tenth class from recognized board with two two years I I I T. ఓకేనా? ఇదైనా ఉండాలి. లేదంటే tenth plus the diplo diploma in electronic communications కానీ ఇవన్నీ ఉండాలి హెడ్ కానిస్టేబుల్కి అయితే. ఈ కానిస్టేబుల్ టెలికమ్యూనికేషన్కి వస్తే ఓన్లీ మెట్రికులేషన్ సరిపోతుంది. ఓకేనా? ఇదండి. ఈ దీంట్లో మనకి మనకి మార్క్స్ కూడా యాడ్ అవుతుంది. దీనికి ఎట్లా యాడ్ అవుతుందంటే ఫర్ ఎగ్జాంపుల్ డిగ్రీ ఉందనుకో, మనకి డిగ్రీ అప్లై చేసుకుంటే మనకి degree holders in subject concern with telecommunication and electronics ఉంటుంది కదా, ఆ సబ్జెక్ట్ చేసిన వాళ్ళకి ఫైవ్ మార్క్స్ బోనస్ వస్తుంది. అంటే ఎక్స్ట్రాగా ఫైవ్ మార్క్స్ కలుపుతారు అందులో మన సెలక్షన్ ప్రాసెస్లో. ఇక diploma certificate holders in subject concerns ఏదైతే టెలికమ్యూనికేషన్ సంబంధించి ఉంటుందో వాళ్ళకి త్రీ మార్క్స్ ఉంటుంది. ఐటీఐలో ఎవరైతే ఉంటుందో వాళ్ళకి టూ మార్క్స్ యాడ్ అయి ఉంటుంది. ఓకేనా? ఇదండి దీనికి సంబంధించిన ఇది. ఇక ఏజ్ లిమిట్ చూశారు కదా, ఆల్రెడీ చెప్పాను కదా మీకు. ఇది ఎప్పుడు వరకు క్యాలిక్యులేషన్ అవుతుందంటే fourteen to twelve twenty twenty four వరకు క్యాలిక్యులేషన్ అవుతుంది. సబ్ ఇన్స్పెక్టర్కి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉండాలంటే ఫోర్టీన్ ట్వెల్వ్ నైంటీ నైన్ నుంచి నైన్టీన్ నైంటీ నైన్ నుంచి two thousand four December four fourteenth వరకు ఉండాలి. ఇది దీనికి ఎలిజిబుల్. ఇక హెడ్ కానిస్టేబుల్ చూసుకుంటే టూ థౌజండ్ సిక్స్ అండి, టూ థౌజండ్ సిక్స్ వరకు fourteen twelve nineteen ninety nine నుంచి two thousand six fourteen twelve అంటే డిసెంబర్ ఫోర్టీన్త్ వరకు మధ్యలో ఎవరైతే ఉంటారో డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు ఎలిజిబుల్ దీనికి. ఓకేనా? ఇక ఇది దానికి సంబంధించినవి. ఇక ఏజ్ రిలాక్సేషన్ ఎలాగో కామన్గా ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్, తర్వాత ఓబీసీ నాన్ క్రిమినల్ వాళ్ళకి త్రీ ఇయర్స్, ఎక్స్ సర్వీస్ మన వాళ్ళకి త్రీ ఇయర్స్, ఎస్సీ వాళ్ళకి ఎయిట్ సిక్స్ ఇయర్స్ ఎలాగో కామన్గా ఉంటుంది ఇది. ఇక తర్వాత ఈ ఎందులో సర్వీస్ ఇస్తారంటే who served in rank for example explanation ex service men ఉన్నారనుకోండి, ఎవరైతే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సు, తర్వాత ఇండియన్ యూనియన్ అండ్ ఎందులో అయితే ఎవరైతే పనిచేసి ఉంటారో వాళ్ళనేది ఎక్స్ సర్వీస్ మెన్ అంటే ఎవరైతే ఆర్మీలో, నేవీలో, ఎయిర్ ఫోర్స్లో సర్వీస్ చేసి పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళని ఎక్స్ సర్వీస్ మెన్ అంటారు. ఓకేనా? ఇక ఫిజికల్ స్టాండర్డ్స్ విషయానికి వస్తే మనకు ఇక్కడ మెయిన్ చూడండి, దీని ప్రాసెస్ ఏంటంటే ఫస్టే ఫిజికల్ స్టాండర్డ్ వేకెన్సీ స్టాండర్డ్స్ ఉంటుంది. ఓకేనా? దీనికి ఎగ్జామ్ కాదు, ముందు ఫస్ట్ ఫిజికల్ స్టాండర్డ్స్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు వచ్చేసి minimum height, S C S T schedule tribes schedule tribes వాళ్ళకి మినిమం హైట్ వచ్చేసి one sixty two point five. ఓకేనా? ఆల్ క్యాండిడేట్స్ మామూలుగా అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్ అవి ఉంటుంది కదా, వాళ్ళందరికీ minimum seventy one sixty five centimeters ఉంటుంది, సారీ వన్ సెవెంటీ సెంటీమీటర్స్ ఉంటుంది. ఎక్సెప్టెడ్ ఎవరైతే ఉంటారో ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మాత్రం one sixty two point five. మిగతా ఇక minimum for candidates in the categories గౌరిక్స్, కుమారేస్ అని కొన్ని ఇవి ఉంటాయి కదా రిలీజియన్స్, వాళ్ళకి మాత్రం one sixty five centimetres. Only height అనేది మేల్ ఫీమేల్కి చూడండి, one sixty two point five అనేది జెంట్స్కి, వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ అనేది లేడీస్కి. ఇక దీంట్లో చూసుకుంటే one sixty five, one fifty five, one seventy, one fifty seven ఇది. ఇక చెస్ట్ చూసుకుంటే only for male candidates seventy seven eighty two. ఎవరికి ఇది? ఎస్సీ ఎస్టీ వాళ్ళకి. సీట్ ఇది వచ్చేసి ఎస్ఐ, ఇది హెడ్ కానిస్టేబుల్ కానిస్టేబుల్కి seventy six eighty one, eighty two eighty five seventy eight. ఇది ఎవరికి అంటే పర్టికులర్ రిలీజియన్స్కి. ఇక అందరికీ చూసుకుంటే eighty to eighty five minimum centimetres ఉండాలి హైట్ అనేది, అది వన్ ఫిఫ్టీ సెవెన్ ఇది. ఓకేనా, ఇదండి. దీని తర్వాత వచ్చేసి eye sight N six N nine ఇవి ఉంటుంది. దీని తర్వాత మనం చూసుకుంటే ఇంకా టాటూస్ అనేది compulsory not eligible as per M H U A number advertisement ప్రకారం వాళ్ళ ఈ ప్రకారం అయితే టాటూస్ ఉంటే not eligible. దీనికి ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకోవాలి. ఈ అప్లికేషన్ ఫీజు చూసుకుంటే అన్రిజర్వ్డ్ వాళ్ళకి వాళ్ళకి టూ హండ్రెడ్ ఉంటుంది, హెడ్ కానిస్టేబుల్కి అయితే హండ్రెడ్ ఉంటుంది, ఎస్ఐకి అయితే టూ హండ్రెడ్, దీనికి అయితే హండ్రెడ్ ఉంటుంది. ఇక షెడ్యూల్ ట్రైబ్ వాళ్ళకైతే ఫీజు అయితే లేదు. ఓకేనా, ఫీజు మనకి not refundable, అంటే ఫీజు అనేది మళ్ళీ రివర్స్ ఇవ్వరండి, అంటే మళ్ళీ రిఫండ్ రాదు. మన రైల్వేలో వస్తుంది కదా రిఫండ్, దీంట్లో రిఫండ్ అయితే రాదు. ఓకేనా, ఇది ఆన్లైన్ అప్లికేషన్ అండి, ఓన్లీ ఆన్లైన్ అప్లికేషన్. దీని తర్వాత ఫస్ట్ ఫిజికల్ స్టాండర్డ్స్ అయిపోతుంది కదా, ఫిజికల్ స్టాండర్డ్స్ మీరు అది ఫిజికల్ ఫస్ట్ అది మనకి హైట్, చెస్ట్ అవన్నీ చెక్ చేస్తారు. దాని తర్వాత సబ్ ఇన్స్పెక్టర్కి hundred metres race for male to be one sixty seconds, one sixty seconds, one point six kilometres race seven minutes, seven minutes thirty సెకండ్స్లో ఇది కంప్లీట్ చేయాలి. ఓకేనా, ఇది హండ్రెడ్ మీటర్స్ అనేది సిక్స్టీ సెకండ్స్, ఇది one one point six kilometres అనేది సెవెన్ మినిట్స్ థర్టీ సెకండ్స్లో కంప్లీట్ చేయాలి. ఓకేనా, ఇది ఎస్ఐకి. అదే ఫీమేల్ అయితే హండ్రెడ్ మీటర్స్ అనేది ఇక్కడ అంత క్లియర్గా ఇవ్వలేదు వాళ్ళు, సిక్స్టీన్ మ్యాక్సిమం ఫిఫ్టీన్ వరకు ఉంటుంది. Complete eighteen eighteen seconds, eighteen సెకండ్స్లో కంప్లీట్ చేయాలి వాళ్ళు. ఇక తర్వాత ఈ వన్ పాయింట్ ఇది ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది మనకి మనకి యాక్చువల్గా వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది మేల్కి అయితే. లేడీస్కి అయితే ఫోర్ ఇది ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది, four minute four minutes forty five సెకండ్స్లో చేసేయాలి. ఈ హెడ్ కానిస్టేబుల్ కానిస్టేబుల్కి అయితే one point six kilometres seven minutes ఉండాలి, సెవెన్ మినిట్లో thirty seconds. Eleven feet long jump ఉంటుంది, తర్వాత హై జంప్ కూడా ఉంటుంది మూడున్నర ఫీట్లు ఇది ఉంటుంది. ఇక లేడీస్ చూసుకుంటే మనకు త్రీ ఛాన్సెస్ ఇస్తారు దీనికి, ఏది లాంగ్ ఫీట్కి, దీనికి కూడా హై జంప్ కూడా త్రీ ఛాన్సెస్ ఇస్తారు. దీంట్లో లేడీస్ చూసుకున్నా కానీ అంతే, నైన్ ఫీట్ లాంగ్ జంప్ ఉంటే త్రీ ఛాన్సెస్ ఉంటుంది. త్రీ ఫీట్స్ అనేది త్రీ ఫీట్స్ అనేది త్రీ జంప్స్ ఉంటుంది. ఓకేనా? ఇది లెవెన్ ఫీట్, ఇది నైన్ ఫీట్. ఇది ఇది అయిపోయిన తర్వాత మనకి ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ అయిపోయింది కదా. స్టాండర్డ్ టెస్ట్ అయిపోయిన తర్వాత ఎవరైతే దాంట్లో క్వాలిఫై అయిపోతారో వాళ్ళకి ఎగ్జామినేషన్ ఉంటుంది, written of examination. English or Hindi, English or హిందీలోనే exam ఉంటుంది, తెలుగులో అనేది ఎగ్జామ్ ఉండదు. ఇది పార్ట్ వన్, ఇది పార్ట్ టూ. ఓకేనా? దీనికి సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్కి ఇందులో చూసుకుంటే మనకి పార్ట్ వన్లో చూసుకుంటే paper one sorry paper one graduation లెవెల్లో చూసుకుంటే general English, general awareness, reasoning ability, bilingual. అంటే ఇది జనరల్ ఇంగ్లీష్కి మాత్రం ఓన్లీ ఇంగ్లీషు హిందీ ఉంటుంది. జనరల్ అవేర్నెస్కు రీజనింగ్ అబిలిటీకి బిలింగ్వల్ ఎగ్జామ్ హిందీ ఇంగ్లీష్ ఉంటుంది. ఈ thirty thirty five thirty five టోటల్గా ఇవి మార్క్స్ ఉంటుంది. అది హండ్రెడ్ క్వశ్చన్స్. ఇక పేపర్ టూ చూసుకుంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్, ఎకనామిక్స్ ఇవన్నీ సబ్జెక్ట్స్ ఉంటుంది. ఇక హెడ్ కానిస్టేబుల్కి అయితే హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. General English, general awareness, general ability, physics, chemistry, maths ఈ టోటల్గా హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది, టూ అవర్స్ ఉంటుంది. ఈ కానిస్టేబుల్ చూసుకుంటే general English, general awareness, ability, aptitude two hours ఉంటుంది, హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. ఓకేనా? ఈ ఎగ్జామ్లో మినిమం పాస్ పర్సెంటేజ్ వచ్చేసి థర్టీ త్రీ పర్సెంటేజ్ జనరల్ వాళ్ళకి, ఇది ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే. మిగతా వాళ్ళకైతే థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఉంటుంది. ఓకేనా? ఎన్సీసీ ఎవరైతే చేసి ఉంటారో వాళ్ళకి ఏబీసీ సర్టిఫికేట్లో three two percentage three percentage అనేది వాళ్ళకి యాడ్ అయ్యి వస్తుంది. దాని తర్వాత మెరిట్ లిస్ట్ ఉంటుంది. మెరిట్ లిస్ట్ తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. మెడికల్ ఎగ్జామినేషన్ తర్వాత మిమ్మల్ని ఫైనలైజ్ చేసి పోస్టింగ్ ఎక్కడ ఇవ్వాలనేది డిసైడ్ చేస్తారు. ఓకేనా? ఇదండి దీనికి సంబంధించిన నోటిఫికేషన్ డీటెయిల్స్. ఇది ఒక మంచి అవకాశమే అని చెప్తున్నా పోలీస్ కానిస్టేబుల్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, దయచేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching. Have a nice day.